శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వాస్తు రీత్యా ఏర్పడుతున్నటువంటి సందేహాలు, సమస్యల గురించి మనం కొద్దిగా విపులంగా చర్చించే ప్రయత్నం చేద్దాం. మరి వాస్తు శాస్త్రానికి జ్యోతిష్య శాస్త్రానికి కూడా ఒక అవినాభావ సంబంధం ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అది ఏ విధంగా అంటే, మరి నవగ్రహాల్లో సూర్యుడు గ్రహరాజుగా ఉండడం జరుగుతూ ఉంటుంది. మరి జ్యోతిష్ శాస్త్రం అంతా కూడా సూర్యభగవాన్ని బట్టే నడవడం జరుగుతూ ఉంటుంది. పగలు రాత్రి రోజులు ఏర్పడడం ఇవన్నీ కూడా దాన్ని బట్టే ఉంటాయి. దిక్కులు ఏర్పడడానికి కూడా మరి సూర్యభగవానుడే కదా కారణం. తూర్పున ఉదయించడం, పడమర అస్తమించడం, ఇవన్నీ దాని ప్రకారమే దిక్కులు నిర్ణయించడం జరుగుతూ ఉంటుంది. మనకి ఒక కొత్త ప్రదేశంలో మళ్ళీ అక్కడ వదిలేశారు అనుకుందాం. అక్కడ ఎటువంటి చుట్టూ అరణ్యమో లేదంటే చుట్టూ మరి ఇసుక ఎడారిలో ఉందనుకుందాం. తూర్పు ఎలా తెలుస్తుంది మనకి? సూర్యుడు ఉదయిస్తే అది తూర్పు అనుకోవడం. మరి ఈ విధంగా మన సూచించేవాడు సూర్యభగవానుడు. మరి వాస్తురీత్యా మనకి తూర్పు దిక్కుకి సూర్యభగవానుడు అధిపతి. మరి పడమరకి శని భగవానుడు. అష్టదిక్పాలకుల్లో వరుణుడు మనకి పడమర దిక్కుకి, తూర్పు దిక్కుకి ఇంద్రుడు. అంటే ఇంద్రుడు యొక్క క్వాలిఫికేషన్స్, లక్షణాలన్నీ కూడా సూర్యభగవానుడి దగ్గర ఉంటాయి. అలాగే పడమర దిక్కున ఉదయి అస్తమిస్తున్నటువంటి సూర్యుడికి అక్కడ వరుణుడు అంటే సముద్రం అధిదేవత వరుణుడు, అక్కడ శని అధిపతి. ఇక ఉత్తర దిక్కు, ఉత్తర దిక్కుకి అష్ట అష్టదిక్పాలకుల్లో కుబేరుడు అంటే ధనానికి మరి ఒక క్యాషియర్ లాంటి వాడు, మన దేవతలకి వడ్డీ వ్యాపారం అనొచ్చు, క్యాషియర్ అనొచ్చు. అటువంటి దానికి ఉత్తరానికి కుబేరుడు అధిదేవతగా ఉంటే, మరి బుధుడు ఉత్తరానికి ఆధిపత్యం. బుధుడు కూడా మరి వ్యాపారకారకుడు, ధనం సంపాదించాలన్నా ఏది చేయాలన్నా ఉత్తర దిక్కు బలంగా ఉండాలి కాబట్టి మరి ఈ కుబేరుడు, బుధుడు దానికి సంబంధించిందే మనకి వెంకటేశ్వర స్వామి అప్పుడు రావడం జరుగుతుంటుంది. బట్ ఏదైనా ఉత్తర దిక్కు దోషాలు ఉంటే ఆర్థికపరమైన సమస్యలు తప్పనిసరి. ఇక దానికి ఆపోజిట్ దక్షిణం యమధర్మరాజు శిక్షించేవాడు అనమాట. ఎవడు ఏ తప్పులు చేసినా శిక్షిస్తూ ఉంటాడు. దానివల్ల ఏంటంటే దక్షిణ దిక్కుకి అందుకే అందరూ చాలా భయపడుతుంటారు దక్షిణ ఫేసింగ్ అంటే. అక్కడ కుజుడికి మరి నవగ్రహాల్లో కుజుడు అధిపతిగా ఉండడం జరుగుతుంది. కుజుడు కూడా సైన్యాధ్యక్షుడు, పనిష్మెంట్ ప్లానెట్. ఈ విధంగా ఈ రెండుకి అవినాభావ సంబంధం ఏర్పడింది.
ఇక ఈశాన్య దిక్కు, అక్కడ గురువు అధిపతి, గురువు అంటే శివుడు. అక్కడ మరి ఈశానుడు అనే శివుడు లాంటి దేవత ఈశాన్యానికి అధిదేవత అవుతుంటే మరి అక్కడ గురువు. ఆగ్నేయం మరి అగ్నిదేవుడు, దానికి శుక్రుడు. మరి ఆగ్నేయ దోషం ఉంటే శుక్రుడు ఇబ్బంది పడతాడు, స్త్రీలకు ఇబ్బందులు ఉంటాయి. ఇక వాయువ్యం చంద్రుడు మనస్కారకుడు, మరి చంద్రుడు ఇబ్బందికరంగా ఉంటే వాయువు దోషాలు ఉంటాయి. అలాగే నైరుతి రాహు, అందువల్ల ఏంటంటే చెడ్డ కార్యక్రమాలు చేస్తే రా నైరుతి దోషాలు ఉంటే ఇలాంటి కొద్దిగా అనెతికల్గా ప్రవర్తిస్తుంటారు, మూర్ఖత్వంగా వ్యవహరిస్తుంటారు. అంటే రాహు లక్షణాలన్నీ అక్కడ కనబడుతుంటాయి. ఈ కేతు ఏమయ్యాడంటే మళ్ళీ కేతు రాహుకు ఆపోజిట్ ఈశాన్యంలోకి రావడం జరిగింది. అంటే ఎనిమిది దిక్కుల్లో మాకు ఒక గ్రహం ఉంటే ఈశాన్యంలో ఏమైందంటే గురువు అలాగే కేతు ఇద్దరు అక్కడ ఉండవలసి ఉంటుంది. అందుకనే ఈశాన్యం కొద్దిగా పెంచమంటారు అనమాట. అంటే కొద్దిగా పెంచడం వల్ల వాళ్ళిద్దరూ అక్కడ అడ్జస్ట్ అవుతూ ఉంటారు. సో ఆ కారణం వల్ల ఏంటంటే ఈశాన్యం కొద్దిగా పెరిగి ఉండాలి. ఈ విధంగా మరి నవగ్రహాలకి వాస్తుకి జ్యోతిష్యానికి సంబంధం ఏర్పడింది. మరి జాతకంలో ఉన్నటువంటి దోషాలను బట్టే గృహంలో కూడా వాస్తు దోషాలు ఏర్పడుతుంటాయి. అది సరి చేసుకుంటే ఇవి సరి అవుతాయి, ఇవి సరి చేసుకుంటే అవి సరి అవుతాయి. ఏదైనా మరి రెండుటికే ఉన్నటువంటి సంబంధాన్ని మనం నెమ్మది నెమ్మదిగా తెలుసుకుందాం. ఇది జ్యోతిష మీద అంటే వాస్తు ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో వాళ్ళకి ఉపయోగపడుతుంది. అలాగే మీకు మీరు వాస్తుని సరి చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. కేవలం వాస్తు దోషం ఉన్నంత మాత్రాన అందులో ఉన్న వాళ్ళకి ఏ ప్రమాదం ఏ ఇబ్బంది జరగదు. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఆ జాతకుడికి గ్రహ దశలు అనుకూలించినప్పుడే గృహంలో ప్రభావం చూపుతుంది తప్ప ప్రతి సమస్యకి ఇల్లే కారణం అనుకొని దాన్ని చిందరవందర చేయడం వలన ఒక్కడే కాకుండా మొత్తం ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. కారణం కూడా ఇదే. కారణం ఏంటంటే ఒకసారి గృహప్రవేశం చేసి శంకుస్థాపన చేసి కట్టినటువంటి గృహాన్ని ఏ విధంగా పడగొట్టినా కట్టినా కూడా అది వాస్తుపరమైన దోషంగానే భావిస్తుంది. కాబట్టి చాలా వరకు దాన్ని ఏదో పరిహారం సరి చేసుకొని వాళ్ళ యొక్క సమస్యలను సరి చేసుకోవాలి తప్ప ఈ వాస్తుని అది పడగొట్టి ఎదుకొట్టి ఆ లోన మెట్లు పెట్టి బయట మెట్లు పెట్టి రకరకాలుగా చేయడం వల్ల అది ఇంట్లో అందరి మీద ప్రభావం చూపుతుంది. దాన్ని నెక్స్ట్ వీడియోలో ఏ విధంగా ప్రభావం ఉంటుంది ప్రేక్షకులు అంటే మన వీక్షకులు చాలామంది వాస్తుకు సంబంధించినటువంటి వీడియోలు పెట్టమని చెప్పడం జరిగింది. సో ఆ కారణం వల్ల ఏంటంటే మనం వాస్తు మీద ఇక నుంచి తరచుగా రెగ్యులర్గా వాస్తు ప్రభావం, వాస్తు దోషాలు, ఇది వాస్తు నేర్చుకునే వాళ్ళకి కూడా ఒక పాఠంగా నేర్చుకుంటే మీరు వాస్తు శాస్త్రం మీద పట్టు సాధించవచ్చు. అనేక మంది అనేక రకాలుగా వాస్తు రీత్యా చెప్పినప్పుడు కూడా ప్రధానంగా వాస్తు అన్నది ఒకటే ఉంటుంది. దానికి మూల గ్రంథాలు ఆధారంగా, అనుభవం ఆధారంగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. సో మన ఛానల్ని ఈ వాస్తు అభిమానులు ఎవరైనా ఉన్నా ఇటువంటి వీడియోలు ఇంకా కావాలన్నా ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వాస్తుపరమైన సందేశాలు ఏమన్నా ఉంటే కామెంట్ రూపంలో పెడితే దానికి సంబంధించినటువంటి వీడియోలు మీకు చేయడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని వీడియోలు మీకు ఇవ్వడానికి అనుకూలంగా ఉంటుంది. స్వస్తి.